మరి దేశంలో ప్రశ్నించేద్దాం మిత్రులారా. అయ్యా, ఒక స్త్రీకి రక్షణ లేదు, భారత్ మాతాకి జై అంటున్నావు, ఉందా దేశంలో? అందుకే రాసిన ఏమని, భారత మాతకు జై అని గర్జిస్తారు. ఆ బొమ్మకిచ్చే వీళ్ళు కూడా ఆడోళ్ళకి ఏరు. మీరు చూడండి, ఆ వీడియోలలో కనబడుతుంటే ఒక్కొక్కరు ఎవరైనా ఆడోళ్ళ కార్యకర్త వస్తే టింగ్ అని ఇట్లా గింజుతారు. ఆ వీడియోలలో కనబడుతుంది, నేను క్రియేట్ చేయలే. We should respect women అని మాట్లాడుతున్న బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, ఒక దేశాన్ని కొలమానం చేస్తే, ఒక దేశం యొక్క చరిత్రని వెనుకకు ముందుకు కొలవాల్సి వస్తే, ఆ దేశంలో స్త్రీ ఫ్రీడమ్గా ఉంటే, ఆ దేశంలో స్త్రీ ధైర్యవంతురాలైతే ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప దేశం అదే అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రశ్నించమని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎవరినైనా సరే ప్రశ్నించకపోతే ఈ దేశంలో రాను రాను అబద్ధమే రాజ్యమేలబోతుంది. జాగ్రత్త మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం జోలికి ఎవడొచ్చినా సరే వదిలేదు లేదు. ఎందుకంటే రాజ్యాంగం లేకపోతే ఈ దేశం ముక్కలు ముక్కలుగా ఖండ ఖండాలుగా నరకబడుతుంది. ఎప్పటి వరకైతే ఈ దేశంలో క్రైస్తవులు, ఎప్పటి వరకైతే ఈ దేశంలో ముస్లింలు, ఎప్పటి వరకైతే ఈ దేశంలో సిక్కులు, ఎప్పటి వరకైతే ఈ దేశంలో బౌద్ధిస్టులు ఉంటారో, అక్కడక్కడ నా వీడియో రికార్డ్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళకి చెప్తున్నా, తమ్ముళ్ళు, నా వీడియోని రికార్డ్ చేసుకొని పోయి మీ అన్నలకు, మీ సగం నెత్తోళ్ళకి ఇస్తారు కదా, వాళ్ళకే చెప్తున్నా, ఈ దేశంలో క్రైస్తవుడు ఉన్నంతసేపే నిన్ను హిందూ అంటారు, ఈ దేశంలో ముస్లిం ఉన్నంతసేపే నిన్ను హిందూ అంటారు, ఈ దేశంలో సిక్కోలు ఉన్నంతసేపే నిన్ను హిందూ అంటారు. వాళ్ళు పోయిన తర్వాత నిన్నేమంటారు? నరేందర్ రెడ్డి అని అంటారు, సాకలలో పాపన్న అంటారు, లేకపోతే ఇంకొకటి అంటారు, మాలోల రాజేష్ అంటారు, మాదిగోల సుమన్ అంటారు. అంతే అంటారా కదా? అప్పుడు నేను ఎవడు హిందూ అన్నాడు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నంతసేపు మాత్రమే ఈ దేశం ప్రపంచంలో అన్నిటికంటే సుభిక్షమైన దేశంగా ఉంటది. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఒకవేళ వెళ్ళిపోతే ప్రపంచంలో అన్నిటికంటే టెర్రరిస్ట్ దేశం భారతదేశం అవుతుంది, గుర్తుపెట్టుకో. నేను చాలా సందర్భాల్లో చెప్తా, ఈ దేశం మతం ప్రకారం నడవదురా బేవకూఫ్, రాజ్యాంగం ప్రకారం నడుస్తా అని చెప్తా. అది ఏ మతము లేదు. నువ్వు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అనుకుంటావు, నువ్వు మసీదులో ప్రేయర్ చేసుకో, నీకు ఆ ఫ్రీడమ్ ఇచ్చిండు బాబాసాహెబ్. ఆర్టికల్ 24, 25, 26 మత స్వేచ్ఛలు ఇచ్చిండు నీకు. నువ్వు ఒకవేళ అత్యధికంగా ముస్లింలు ఉన్నటువంటి ఏరియాలలో నువ్వు గణపతి పండుగ చేసుకుంటా అని చెప్పి పెట్టుకున్నావు, అక్కడ 1000 కుటుంబాలు ముస్లిం వాళ్ళే ఉన్నాయి, కేవలం 2 కుటుంబాలు మాత్రమే హిందువులే ఉన్నాయి. అక్కడ నువ్వు గణపతి పండుగ పెట్టుకుంటా అంటే కొద్దిమంది ముస్లింలలో జ్ఞానం లేని వాళ్ళు, ఏ చల్ ఏ ఇధర్ నై లగా సక్తే తుమ్, ఏ హమారా ఇలాకా నికాల్ దో యహాं से అంటే నై చల్తా, పోలీస్ ఆకే గాన్ మే డాటా.
అట్లాగే అత్యధికంగా హిందువులు ఉన్న ఏరియాలో పీర్ల పండుగ చేసుకుంటే ఏమ్రో తుర్కోడా నువ్వు వేరే దేశం నుంచి వచ్చినటువంటి మతం ఈడ వేయొద్దు అంటే నడవదు, వేస్తారు లోపలేసి. అదే రాజ్యాంగం ఈ దేశంలో నిన్ను రక్షిస్తుంది, వాడిని రక్షిస్తుంది, అందరినీ రక్షిస్తారు నాయన. అది అర్థం కాక రాజ్యాంగాన్ని ఎవడు చదవక ఆ పేజీ ఓపెన్ చేయక ఇది మాలమాదిగోలది, ఇది మాలమాదిగోలది, ఇది మాలమాదిగోలది, ఇది మాలమాదిగోలది. భారతదేశంలో ఉన్నంత మంది దేశద్రోహులు ఏ దేశంలో కూడా ఉండరు. ఎందుకంటే 90% ప్రజలకు అసలు రాజ్యాంగమే తెలియదు. కనీసం రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రథమ పేజీ తెలియదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు తెలియదు, రాజ్యాంగంలో ఉన్నటువంటి మనిషిని మనిషిగా ప్రేమించాలా గౌరవించాలా అనేటువంటి శాసనాలు తెలియదు. కానీ మేం భారతీయులం, అవునా కాదా? నిజంగా అడుగుతా, సమాధానం చెప్పండి. మీలో ఎంతమంది బైబుల్ చూసుంటారు? చేయలేపండి. బైబుల్ చూసిన వాళ్ళు very good. Bhagavad Gita very good. Quran, రాజ్యాంగం చూసిన వాళ్ళు ఎంతమంది చేతులు? చేయలేప్పుడు కాదు, మైక్ ఇచ్చి పంపిస్తా. రాజ్యాంగం మూడో పేజీలో ఏమున్నదో, రాజ్యాంగం రెండో పేజీలో ఏమున్నదో చెప్పాలి. ఒక మైక్ సిద్ధం చేయ. అయిపోయిందా? మైక్ అయిందా? ఇప్పుడు లేపురు, ఇప్పుడు లేపురు, చెయ్యి లేపురు, పాడైపో. అందుకే భగవద్గీత చూసిన అంటే లేపినట్టు వద్దు, చదవండి. ఈ దేశంలో మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చినాము, మన మత గ్రంథం ఏమిటి, మత గ్రంథంలో మన స్థానం ఏమిటి, మనల్ని ఎట్లా గౌరవిస్తుంది మత గ్రంథం. మీ మత గ్రంథం ఏది ఉన్నా సరే, అది బైబుల్ అయినా, భగవద్గీత అయినా, ఖురాన్ అయినా, ఇంక్లూడింగ్ బుద్ధ ఇండిస్ దమ్మ అయినా, నీ గడప వరకు మాత్రమే. గడప దాటితే భారత రాజ్యాంగం, పోలీసులు, ఎంఆర్ఓ వ్యవస్థ, పాలన, శాసనం, ఇవన్నీ రాజ్యాంగం ప్రకారమే నడుస్తాయి. అందుకే చెప్తా ప్రతిసారి, అన్ని మతాలలో కూడా లేనటువంటి గొప్ప ఫ్రీడమ్ ఇచ్చేటువంటి ఏకైక గ్రంథం భారత రాజ్యాంగమే అని చెప్తా. ఇది అర్థం కాక ఇక కింద కామెంట్ పెట్టేది పెడతారు. మావాడు వీడియో రికార్డ్ చేసి పెట్టంగానే నువ్వు కేవలం మా మతాన్నే చేస్తావు, నాకు ఏ మతం మీద ప్రేమ లేదు, నా మానవత్వమే నా మతం, అది బాబాసాహెబ్ అంబేద్కర్ కాదు, నాయన మతమే నా మతం. అన్యాయం జరిగితే ప్రశ్నిస్తున్నా. ఇక చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పారు, అన్న మొత్తం మతం మత్తులో మునిగిపోతున్నారు, దేశం మీద ప్రేమ కాక దేశంలో కొద్దిమంది ప్రజల మీద ద్వేషాన్ని పెంచుకుంటా ఉన్నారు. ఈ దేశాన్ని పరిపాలించేటోడికే దేశం మీద ప్రేమ లేదు, అలా నాయకులకు ఎట్లా ప్రేమ ఉంటుంది మిత్రులారా? ఉందా? కరెక్ట్ చూడండి, ఎలక్షన్ టైంకే ఏదో ఒక హెలికాప్టర్ కింద పడిపోవడం, లేకపోతే బాంబులు వేసి చచ్చిపోవడం, కరెక్ట్. వీళ్ళు ఏం చేయరు. ఈ దేశంలో ఎలక్షన్లు రాగానే ఏం చేస్తారు? ఆర్మీలను చంపేస్తారు. రైతుల మీద చట్టాలు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఎవరన్నా ఉన్నాడా ఈ 75 సంవత్సరాల భారతదేశంలో?
ఇది మాట్లాడొద్దట, మళ్ళా ఇది మాట్లాడొద్దట. అరే ఈ దేశంలో నేను చాలా సందర్భాల్లో చెప్తా, పైన ఉన్న వాళ్ళకి కానీ కింద ఉన్న వాళ్ళకి మాత్రం చాలా మంది ఒకసారి మీరు మనస్ఫూర్తిగా ఈ విషయం మీద దయచేసి చర్చను పెట్టండి. భారతదేశంలో బెంజు కారు తయారు చేయలేవాడు, భారతదేశంలో టెలిఫోన్ తయారు చేయలేవాడు, భారతదేశంలో టీవీ తయారు చేయలేవాడు, భారతదేశంలో నేను మాట్లాడుతున్న మైకు తయారు చేయలేవాడు, భారతదేశంలో టెక్నాలజీ పుట్టిన దానికంటే ఎక్కువగా ఈ టెక్నాలజీ లేకపోయినా బతుకుతారు కానీ పిడికెడు అన్నం లేకపోతే బతకరు. ఆ వ్యవసాయం పుట్టింది మన భారతదేశంలో, కానీ ఆ రైతులను గౌరవించుకోరు. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయిందా? ఇస్తావా మైకు? ఇదే ఉన్నదా? రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికంటే ఫస్ట్ స్త్రీలకు పెద్దపీట వేసిన తర్వాత సెకండ్ పెద్దపీట వేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రైతులకే. మిత్రులారా మీరు గమనించండి, ఈ దేశాన్ని ఫస్ట్ పరిపాలించినటువంటి పార్టీ ఏదండి? కాంగ్రెస్ పార్టీ. చాలా సంవత్సరాలు పరిపాలించారు, తర్వాత వేరే పరిపాలించినాయి, తర్వాత బీజేపీ వచ్చింది. హలో హలో. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రైతుల కోసం ఏమేం చేశారో ఒక 4 విషయాలు చెప్తా. ఇది నా ద్వారా మీరు నేర్చుకొని దీని ఊరలోకి వెళ్ళిన తర్వాత మీరు ప్రభావితం చేయండి. ఇందాక మా ప్రొఫెసర్ సాబ్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, చాలా భయం అనిపించింది, బాధ అనిపించింది. అంబేద్కర్నే పంజరంలో నుంచి విముక్తి చేయాలన్నాడు. అది చాలా పెద్ద మాట. ఈ దేశంలో అంబేద్కర్ గారిని కేవలం కులవాదిగా మాత్రమే బందీకాలంలో పెట్టారు. అంబేద్కర్ అంటే చాలా వాట్సాప్ గ్రూప్లలో కనబడుతూ ఉంటది, అంబేద్కర్ అసలు ఈ దేశం కోసం ఏం చేయలేడు, ఆయన రాజ్యాంగం రాయలేడు, ఆయన రాజ్యాంగం యొక్క కమిటీలో అవుతా మెంబర్ కానీ ఆయన ఏం చేయలేడు. మీ గాంధీ, నెహ్రూ ఈ దొంగలందరి భాగోతాలు బయట పెడతాం బిడ్డ మెల్లమెల్లగా. గాంధీ అనేవాడు ఒక దుర్మార్గుడు. కావాలంటే మీకు ఆన్సర్ చెప్తే పోయింది ఒకసారి కాన్స్టిట్యూట్ అసెంబ్లీ డిబేట్స్ చదవండి ఒకసారి. గాంధీ అనే వ్యక్తి మనకు మహాత్ముడు అని అంటారు, మహాత్ముడు కాదు, లొట్టపీసులైనా. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి అధికారాన్ని ఒక బీసీ అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేలు ప్రైమ్ మినిస్టర్ కావాల్సి ఉంటే ఏ పోయి పోయి ఈ దేశం బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి కాళ్ళకెళ్ళి పుట్టినటువంటి ఒక శూద్రుడైనటువంటి వాడికి మనం ప్రధానమంత్రి చేయడం ఏందని చెప్పి గాంధీ బ్రహ్మ తల నుంచి పుట్టినని చెప్పబడేటువంటి నెహ్రూ చేతికి అప్పచెప్పి బీసీలని ఆనాడేదో కేసులు అయినా బీసీలకు ఆ విషయం అర్థం కాదు. ఈ దేశానికి మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ కావాల్సింది ఒక బీసీ, ఆ బీసీలో దక్కి పడేసారు. ఆ విషయం మనలో తెలియదు. అంబేద్కర్ గారు ఎవడన్నా వార్డు మెంబర్కు రాజీనామా చేస్తారా? ఇయ్యాల ఏ సర్పంచ్ సాబ్ మా వాడకు సరగా బరాబర్ వాటర్ వస్తలేదు, చల్ ఈ వార్డు మెంబర్ నాకెందుకని చెప్పి చేస్తారా? ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవిని స్త్రీలకు విముక్తినివ్వకపోతే, బీసీలకు 52% రిజర్వేషన్ ఇవ్వకపోతే, ఈ దేశంలో చేయలే శ్రమనే పెట్టుబడిగా పెట్టి బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు బీసీలు. అందుకే గద్దర్ అంటాడు, రిక్షా దొక్కే రైమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమిరన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేరన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండా దోరన్నా. ఈ పెట్టుబడి శ్రమనే పెట్టుబడిగా పెట్టి బతుకుతున్నటువంటి వ్యక్తులు బీసీలు. వాళ్ళకు 100% 52% రిజర్వేషన్ ఉండాలి 100% అని అంటే అంబేద్కర్ నీకేమైనా పిచ్చిలేసిందా? రాసుకుంటే మీ ఎస్సీలకు రాసుకో, రాసుకుంటే మీ ఎస్టీలకు రాసుకో, మా బీసీల కోసం ఈ బీసీలు the largest community, major సింహభాగమైనటువంటి బీసీల కోసం ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంబేద్కర్ గారి నోరుని నొక్కేసినటువంటి దుర్మార్గులే నువ్వు మా తాత మా బాపుకు తండ్రి అనుకుంటున్నా తొర్రి పనుడు. ఈ విషయం బీసీలకు తెలియదు, ఇలా తెలియక ఇక దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు, మళ్ళా దాని చుట్టే తిరుగుతూ ఉంటారు. చరిత్రను తెలుసుకోండి, చరిత్రని చదవండి. అంబేద్కర్ అంటే కేవలం ఎస్సీల నాయకుడు అనేటువంటి మాట తప్పు, చెప్పు తీసుకొని కొడతా అని చెప్పి చాలా సభలలో చెప్పిన. అంబేద్కర్ గారిని చదవకుండా, ఆయన చేతిలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని చదవకుండా, ఆ రాజ్యాంగం లోపల ఏముందో తెలియకుండా మీ చేతిలో సెల్ ఫోన్ వచ్చింది కదా, కనీసం what is the moral value of in Indian constitution అని చెప్పి కొట్టండి. మౌలికంగా మనకి ఎలాంటి 19 సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ విద్య ఇవ్వాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మాల మాదిగలకి ఏమన్నారు? అది 19 సంవత్సరాలు అంటే ఏ క్లాస్ అవుతున్నాడు? ఉచిత నిర్బంధ విద్య ఈ దేశంలో విద్యా వ్యాపారమైంది. ఎవరన్నా మాట్లాడుతున్నాడా? మనం చదువుకున్న స్కూళ్ళు కాలేజీలు కనబడుతున్నాయా? చలేజారే పూరా. ఇంకా రిజర్వేషన్ కోసం లొల్లు పెడతారు మా వాళ్ళు. రిజర్వేషన్ లేదు, ఎప్పుడో ఎల్పిజి పేరు మీద ఖతం చేసి పడేసారు. అంతా ప్రైవేటీకరణ అయిపోయింది, ఇంకా రిజర్వేషన్ ఏడున్నది? నేను చెప్తున్నా ఈ సభాముఖంగా తీసిపడే రిజర్వేషన్ అవసరం లేదు మాకు. అవసరమా? ఇంకా రిజర్వేషన్ మీద బతుకుతున్నామా? వాడేమో మొత్తుకునేది మొత్తుకుంటుడు, వీళ్ళు రిజర్వేషన్. ఒరే నీ అమ్మ, కేసీఆర్ గారు రేపు పొద్దుగాల 1000 ఉద్యోగాలు ఇస్తే అందులో 270 ఉద్యోగాలు బీసీలకు పోతాయి. పోతే పోవా? వీడికి ఉద్యోగం వస్తుంది అంబేద్కర్ వల్ల. ఊర్లలో ఉన్నటువంటి బీసీలలో చాలా మందికి తెలుసు నాకు ఉద్యోగం వచ్చిందే రిజర్వేషన్ వల్ల అని. ఏ ఒక్కడన్నా సరే చీము నెత్తురున్నది నీ ఒంట్లో. ఎన్నడన్నా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రోడ్డు పొండ పోయేటప్పుడైనా అంబేద్కర్ గారు నేను సిగ్గులేక చెప్పలేకపోతున్నా కానీ ఈ ఉద్యోగం వచ్చింది నీ వల్ల అని చెప్పి ఎన్నడన్నా నీ మనస్సాక్షిని ప్రశ్నించుకున్నావా? నువ్వు బయటకు వచ్చి మాట్లాడి ఉంటే అరే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికంటే ఎక్కువగా రిజర్వేషన్ కల్పించింది బీసీలే కానీ నాలాగా నువ్వు గొంతు చించుకుని అరుచుంటే ఈ రోజు ఆ మతం మత్తులో పడేటోళ్ళు కాదు బీసీలు.
ఆ విషయం తెలియక ఆ బీసీల కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.